వీడికి రమ్మన్నారు, మామూలుగా వచ్చేసాను. నాకేం మలయాళం పోస్టింగ్ ఏం చెప్పలే. అంతా వెళ్ళిపోయాడు చెప్తే ఎన్నే కదా, అన్నే కదా, నీకేముంది? పట్టాది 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 పట్టాది. వెళ్ళిపోయాడు చెప్తే ఎన్నే కదా.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. కోరిన కోర్కెలు తీర్చే దైవంగా పేరున్న పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిని మాజీ సీఎం చంద్రబాబు నాయుడు విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నియమాలతో వేద పండితులు స్వాగతం పలికారు. ముందుగా ఎలిప్యాడ్లో దిగిన నారా చంద్రబాబుకు వెంకటగిరి నియోజకవర్గ నాయకులు మాజీ ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీప్రియ మండల నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, రాపూరు మండల అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం సక్రామమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రేయస్సయుతాన్యశः కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వా శ్రియమే కులే.
బ్రదర్, బ్రదర్, మీరు వెనక్కి రావాలి బ్రదర్. బ్రదర్, మీరు వెనక్కి రావాలా? Sir, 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 side, ఒకరోజు సైడ్, సైడ్, సెంటర్.
హిరణ్యం విందే గంగామస్వం పురుషాహం
నా పైకి పోవాలి, పైకి పోవాలి.
అన్న నువ్వు రావాలన్నా.
నువ్వు అంత హైట్ ఉన్నావు, కనపడదు.